కేసీఆర్ వస్తాడో, కేటీఆర్ వస్తాడో, కిషన్ రెడ్డి వస్తాడో, నరేంద్ర మోడీ వస్తాడో, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను తీసుకొని నేను వస్తా అని సూటిగా సవాలు విసురుతున్న మిత్రులారా.
కేసీఆర్ వస్తాడా, కేటీఆర్ వస్తాడా రాండ్రి అన్నాడు. నీకు కేసీఆర్ అంత లేదు కానీ మేము చాలు నీకు వస్తాం, మీరు ఎక్కడ పెడతారో పెట్టండి వస్తాం.
సవాళ్ళు ప్రతి సవాళ్లతో తెలంగాణ దద్దరిల్లుతుంది. నాలుగు రోజుల నుంచి తెలంగాణలో జనానికి full entertainment. Revanth Reddy versus K T R, B R S versus media ఛానళ్ళు, B R S versus B J P, B R S versus Bandi Sanjay, ఇట్లా ఒకరి మీద ఒకరు సవాళ్ళు ప్రతి సవాళ్లతో నాలుగైదు రోజుల నుంచి వాతావరణం విపరీతంగా వేడెక్కిపోయింది. రైతులకి మీరేం చేసిర్రో మేమేం చేసినామో తేలుద్దాం రా అంటూ రేవంత్ రెడ్డి ఇటీవల జరిగిన ఒక సభలో కేసీఆర్కి కేటీఆర్కి సవాల్ విసిరిండు. దాన్ని స్వీకరించిన కేటీఆర్ హైదరాబాద్లో ఉన్న ప్రెస్ క్లబ్కి వచ్చి రా రేవంత్ రెడ్డి సవాల్ విసిరినావు కదా మాట్లాడుకుందాం రా అన్నాడు. కేటీఆర్ ఎప్పుడైతే సవాల్కు స్పందించిండో వెంటనే కాంగ్రెస్లో ఉన్న మంత్రులందరూ ఒకరి తర్వాత ఒకరు ప్రెస్ మీట్లు పెట్టిరు. అగో రేవంత్ రెడ్డి అట్లా అనలేదు, కేసీఆర్ని రమ్మన్నాడు, అది కూడా అసెంబ్లీకి రమ్మన్నాడు, ఇట్లా రకరకాల వాదనలకు దిగి మొత్తానికి ఆ విషయాన్ని డైవర్ట్ చేయడానికి ప్రయత్నించారు. దీని మొత్తం సారాంశం ఏంటంటే రేవంత్ రెడ్డి సవాల్కి రాడు, రేవంత్ రెడ్డి నీతో డిబేట్కి రాడు అని చెప్పడం వాళ్ళ వ్యాఖ్యల ఉద్దేశం. సో మొత్తానికి కేటీఆర్ వచ్చిండు, ప్రెస్ క్లబ్లో కూర్చున్నాడు. అక్కడికి సీఎం రేవంత్ రెడ్డి రాలే, ఢిల్లీలో ఏదో పని ఉందని పోయిండు. అక్కడ ఎట్లాంటి డిబేట్లు జరగలే. అబ్బా ఏదో జరుగుద్దేమో అని ఎదురు చూసిన జనానికి కొంచెం నిరాశ ఎదురైంది. నెక్స్ట్ ఫోన్ ట్యాపింగ్లా అడ్డగోలుగా వార్తలు రాస్తే ఊకునేది లేదు అని చెప్పి బీఆర్ఎస్ నేతలు ఛానల్ని మొత్తం పలగొట్టి వచ్చిర్రు. అంతేకాదు ఇంకెవడన్నా ఇట్లా రాస్తే, ఇట్లాంటి తమ్నైల్స్ పెడితే, ఇట్లాంటి గలీజ్ రాతలు రాస్తే వాళ్ళకు కూడా ఇదే పరిస్థితి పడుతుంది అని చెప్పి బీఆర్ఎస్ నేత జగదీష్ రెడ్డి కొంచెం ఘాటుగా హెచ్చరించిండు. దాన్ని ఆంధ్రజ్యోతి పేపరు హెడ్ రాధాకృష్ణ సవాల్గా తీసుకొని, అగో అదేంది తెలంగాణ బీఆర్ఎస్ జాగీరా, మా ఇష్టం ఉన్నట్టు వార్తలు రాస్తాం, ఏంది మీరేంది మీ లెక్కేంది, వార్తలు అనేది మా ఇష్టం అన్నట్టు ఆయన ఏదో మాట్లాడుకుంటూ వచ్చిండు. దాంతో బీఆర్ఎస్ నేతలు స్పందించారు, నువ్వు ఇట్లాంటి మాటలు మాట్లాడితే నీ ఆఫీస్ని వలగొడతామని. దాంతో వెంటనే అక్కడ మొత్తం పోలీసులు పోయి బందోబస్తు పెట్టిర్రు. సో ఈ నేపథ్యంలోనే మీరు గనక బీఆర్ఎస్ నేతలు గనక ఆంధ్రజ్యోతి ఛానల్ మీద దాడి చేస్తే మేము వెళ్ళి తెలంగాణ భవన్ మీద దాడి చేస్తాం అని చెప్పి బీజేపీ నేత కేంద్ర మంత్రి బండి సంజయ్ ఇంకో సవాల్ ఇసిరిండు.
ఏబిఎన్ కార్యాలయం మీద చెయ్యి వేసిన రెండు గంటల లోపట నీ టీఆర్ఎస్ భవన్ మీద పక్క దాడి చేయాలని చెప్పి, దాడి చేస్తామని చెప్పి నేను సవాల్ చేస్తున్నా.
సో ఇట్లా మొత్తం సవాళ్ళు, ప్రతి సవాళ్ళు, హెచ్చరింపులు, బెదిరింపులు, డిబేట్లు, వీటితో రాజకీయం నడుస్తుంది తెలంగాణలో. అబ్బా ఇవన్నీ నిజంగానే జరుగుతాయేమో అని జనం మస్తు టెన్షన్ పడ్డారు. కానీ ఏమి జరగలేదు. రెండు రోజుల తర్వాత అంతా చల్లబడుతుంది. జనాలు కూడా అబ్బే ఇవేమి జరిగే పనుల్లా అనిపిస్తలేవు అని చెప్పి కామ్ అయిపోతారు. సో ఈ మొత్తం వ్యవహారంలో తేలేది ఏంటంటే రాజకీయ నాయకులు ఎప్పుడు ఎదురెదురుపడి డిబేట్లకు దిగరు. జస్ట్ ఆయన ఎక్కడో ఉండి ఈయన ఎక్కడో ఉండి సవాళ్ళు విసురుకుంటారు. దాంతో జనాలు ఎంటర్టైన్ అవుతారు. ఈ మొత్తం వ్యవహారంతో సిగాచి ఫ్యాక్టరీలో రియాక్టర్లు పేలి దగ్గర దగ్గర వంద మంది దాకా చచ్చిపోయారు అన్న విషయాన్ని జనం మర్చిపోతారు. వాళ్ళ కుటుంబాల పరిస్థితి ఏంది, వాళ్ళకి పరిహారం దక్కుతుందా, అది కూడా న్యాయంగా జరుగుతుందా అనే చర్చ మొత్తం పక్కదారి పెట్టి ఫోన్ ట్యాపింగ్ మీదకి, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఛానల్ ప్రశ్నల మీదకి, బీఆర్ఎస్ నేతల సవాళ్ళ మీదకి, కాంగ్రెస్ నేతల ప్రతిస్పందనల మీదకి, బండి సంజయ్ లాంటి వ్యక్తి మీడియాకు సపోర్ట్ చేయడం మీదకి చర్చ అంతా మలుతుంది. తర్వాత రెండు రోజులకి అంతా చల్లబడిపోద్ది. మళ్ళీ ఏదన్నా ఇష్యూని డైవర్ట్ చేయాల్సి వచ్చినప్పుడు ఏ ఫోన్ ట్యాపింగ్ అంశమో ఈమెయిల్ ట్యాపింగ్ అంశమో తెర మీదకి వస్తుంది. పూర్వం రాజుల ఆస్థానాల్లో కూడా రకరకాల అంశాల మీద వాదోపవాదాలు జరిగాయంట. ఆ వాదనల్లో గెలిచిన వాళ్ళకి ఆ రాజులు కనకాభిషేకాలు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. శ్రీకృష్ణదేవరాయల సినిమా చూసినాం, తెనాలి రామకృష్ణ సినిమా చూసినాం. ఇందులో భువన విజయం అనే ఒక ప్లేస్ ఉండేది. ఆ ప్లేస్లో నిత్యం కవి సమ్మేళనాలు, కవుల మధ్య వాదోపవాదనలు జరిగేవి. కొత్త కొత్త ప్రాంతాల నుంచి కవులు వచ్చి ఈ ఎనిమిది మంది కవులతో పోటీపడి అక్కడ వాదనలు చేసి గెలిచిన వాళ్ళు ఉన్నారు, ఓడిపోయిన వాళ్ళు ఉన్నారు. నిత్యం యుద్ధాలతో, రాజకీయ ఎత్తులతో, రణతంత్రపు కుట్రలతో తలమునకలై ఉన్న రాజులకి ఇట్లాంటి ఇష్యూస్ ఏవి, ఈ కవి సమ్మేళనాలు, కవుల డిబేట్లు, ఇవి ఒక రకమైన ఎంటర్టైన్మెంట్. ఇది ప్రజాస్వామ్యం కాబట్టి, ఇక్కడ ప్రజలే రాజులు కాబట్టి ఈ ప్రజల్ని రాజకీయ నాయకులు ఎంటర్టైన్ చేస్తారనమాట. అంటే ఇప్పుడు కేటీఆర్, రేవంత్ రెడ్డి ఒకవేళ డిబేట్ పెట్టుకొని మీరేం చేసిర్రు, మేమేం చేసిర్రు అని చెప్పుకుంటే అక్కడ తేలేదేంది, ఎవరికి ఎంత ఎక్కువ నాలెడ్జ్ ఉంటుందో తేలుతుంది, అంతకుమించి అక్కడ తేలేది ఏమి ఉండదు. సో ఇక్కడ కూడా ఈ రాజకీయ నాయకులు ఇచ్చిన హామీలతో, వాళ్ళ రాజకీయ ఎత్తుగడలతో రకరకాలుగా అలసిపోయి ఉన్న ప్రజలకి మళ్ళీ వీళ్ళే ఇట్లాంటి వాద ప్రతివాదనలు, సవాళ్ళు ప్రతి సవాళ్ళతో కొంత ఎంటర్టైన్ చేస్తుంటారు అప్పుడప్పుడు. నిజానికి వీళ్ళంతా ఏదన్నా ఒక ఇష్యూ మీద డిబేట్ చేసుకోవాలనుకుంటే దానికి అవకాశం అసెంబ్లీలో, పార్లమెంట్ లాంటి చట్టసభల్లో ఉంది. కానీ అక్కడ అధికారంలో ఉన్న ఏ పార్టీ ప్రతిపక్షాన్ని డిబేట్ చేయనీయదు, వాళ్ళ గొంతు నొక్కడానికే ప్రయత్నిస్తుంది. అసెంబ్లీ అట్లనే పార్లమెంటు, ఈ రెండు వ్యవస్థలలో అటు గవర్నమెంట్లు ఇటు ప్రతిపక్షాలు రెండు కూడా ప్రజల విషయాలు ప్రస్తావనకు రాకుండా, చర్చకు రాకుండా పర్ఫెక్ట్గా సఫలమవుతుంటాయి.